హలో వ్యూవర్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మీకు ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, అది యాక్టివేట్ చేసుకున్నారంటే మా లేటెస్ట్ అప్డేట్స్ని మీరు నోటిఫికేషన్స్ ద్వారా పొందవచ్చు. భారతీయ పురాణాల్లో అనేక పాత్రలు చరిత్రలో నిలిచిపోయాయి. ఆ పురాణ పాత్రల్లో శక్తివంతమైన అర్జునుడు, కర్ణుడు లాంటి పేర్లను తమ పిల్లలకు పెట్టుకోవడానికి తల్లిదండ్రులు వెనకాడరు. అయితే కొన్ని పేర్లను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పిల్లలకు సూచించరాదని పండితులు పేర్కొంటున్నారు. అందులో రావణుడు, దుర్యోధనుడు, శకుని లాంటి పేర్లను వద్దంటున్నారు. రామాయణంలో వాలి సోదరుడు సుగ్రీవుడు మోసానికి, ద్రోహానికి ప్రతీక. వాలిని ఎదురించలేక రాముడి సాయంతో దొంగచాటుగా అన్నను హతమార్చాడు. పురాతన పండితుల ప్రకారం రావణుడి భార్య మండోదరి మంచి లక్షణాలు, వ్యక్తిత్వం కలిగిన స్త్రీ. రావణుడిని వివాహం చేసుకున్నా ఎప్పుడూ ఒంటరిగానే జీవించింది. కాబట్టి తల్లిదండ్రులు తమ కుమారును ఎట్టి పరిస్థితుల్లో సూచించరాదు. రాక్షసరాజు రావణుడు. భారతీయ పురాణాల ప్రకారం ఇంత గొప్ప జ్ఞాని ఎవరూ లేరు. అయితే రామాయణంలో ఈయనే ప్రధాన విరోధి. రాముడి భార్య సీతాదేవిని అపహరించిన తన చావును కోరి తానే తెచ్చుకున్నాడు. పరస్త్రీ వ్యామోహమే పతనానికి కారణమైంది. కాబట్టి ఈ పేరు కూడా సమంజసం కాదు. విభీషణుడు రాముడికి గొప్ప మిత్రుడు. ఎందుకంటే రావణునిపై రాముడు విజయం సాధించడంలో కీలక పాత్ర పోషించాడు. న్యాయం కోసం తన సోదరుడినే విడిచిపెట్టాడు. గొప్ప లక్షణాలున్న ఈ పాత్ర పేరును కూడా పిల్లలకు పెట్టుకోరాదు. ఇంటి గుట్టు లంకకు చేటు అనే సామెత కూడా ఉంది. రాముడు అరణ్యవాసానికి ప్రధాన కారణం కైకేయి కాదు, ఆమె మనసులో విషబీజాలు నాటిన మందర. భరతుడికి పట్టాభిషేకం చేయాలని దశరథుడిని కోరాలని సలహా ఇచ్చింది. దశరథుడిని తన ముగ్గురు భార్యల్లో చిన్నదైన కైకేయి అంటే ఎంతో ఇష్టం. దీని అవకాశంగా తీసుకొని పరిచారిక మందర మాటలతో రాముడిని అరణ్యవాసానికి పంపమని కోరింది. కొడుకు భరతుడిని కోసం ఎంతగానో అభిమానించిన రాముడిపై ద్వేషం పెంచుకుంది. మహాభారతంలో ద్రోణాచార్యుడి కుమారుడు అశ్వత్థాముడు అత్యంత క్రూరంగా వ్యవహరించాడు. ఉప పాండవులను చంపి పాతకాన్ని దక్షించుకున్నాడు. తనకు నిండు సభలో జరిగిన అవమానానికి కౌరవులపై ప్రతీకారం తీర్చుకోవాలని ద్రౌపది ప్రతిజ్ఞ చేసింది. కురుక్షేత్రానికి పరోక్షంగా ద్రౌపదే కారణమైంది. అంధుడైన ధృతరాష్ట్రుని వివాహం చేసుకున్న గాంధారి తరువాత తన కళ్ళకు గంతలు కట్టుకొని నిజమైన పతివ్రత అనిపించుకున్న దుర్యోధనుడి చేష్టలను ఏమాత్రం ఎప్పుడూ ఖండించలేదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.